హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మల్టీగ్రెయిన్ మిల్లెట్ జావా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. రోజువారీ ఆహారంలో ఏదో ఒక టైంలో ఈ జావని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఈ జావని ప్రిపేర్ చేయడం కోసం మనకి మల్టీగ్రెయిన్ పౌడర్ కావాలి కదండి. ఈ మిల్లెట్ పౌడర్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేయడం కోసం ఒక పాత్రలోకి ముందుగా హాఫ్ కిలో వరకు పచ్చజొన్నల్ని తీసుకుంటున్నాను. ఈ పచ్చజొన్నల ప్లేస్లో తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చండి. నెక్స్ట్ మళ్ళీ హాఫ్ కిలో వరకు రాగులని అలాగే హాఫ్ కిలో వరకు సజ్జలని కూడా తీసుకుంటున్నాను. ఈ 3 టైప్స్ ఆఫ్ గ్రెయిన్స్ అన్నిటినీ కూడా నేను నీళ్ళల్లో నీట్గా క్లీన్ చేసేసి రాళ్ళు లేకుండా గాలించి బాగా ఎండలో ఎండపెట్టి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న మిల్లెట్స్ అన్నిటినీ కూడా చేత్తో చక్కగా కలిపేసి ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడైతే జావని ప్రిపేర్ చేద్దాం అనుకుంటామో అప్పుడు కొన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని జావని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేస్తున్నాను. ఒకవేళ జావ ప్రిపేర్ చేసేటప్పుడు అప్పటికప్పుడు మిక్సీ పట్టడానికి వీలవదు అనుకుంటే ఒక వారానికి సరిపడా ఒక పావు కేజీ అన్ని తీసి మిక్సీ పట్టి చిన్న డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని అలా అయినా కూడా జావని ప్రిపేర్ చేయొచ్చండి. అలా కాకుండా ఎక్కువ క్వాంటిటీ మిల్లెట్ పౌడర్ని ప్రిపేర్ చేసామంటే జావా అంత టేస్ట్ ఉండదండి. అందుకని ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని కావాలి అనుకున్నప్పుడు మిక్సీ జార్లో వేసి పౌడర్ని ప్రిపేర్ చేస్తాను. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న చిరుధాన్యాలని మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి. సన్నని రవ్వ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే జావ రుచిగా ఉంటుంది. మరీ మెత్తగా పౌడర్ పట్టినా కానీ జావ అంత టేస్ట్ ఉండదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నని నూక మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ మిల్లెట్ పౌడర్ని జావ చేయటానికి ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. నానబెట్టడం వల్ల ఇక్కడ మనం సన్నని రవ్వ మాదిరిగా ఈ పౌడర్ని ప్రిపేర్ చేసాం కదా, ఈలోపు రవ్వ కూడా చక్కగా నానుతుంది, జావ త్వరగా ప్రిపేర్ అవుతుంది. మనం ఏ కప్పుతో అయితే ఈ మిల్లెట్ పౌడర్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని పోసి ఒక గంట పాటు నానబెడుతున్నాను. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ రవ్వ నానేలోపు మరొక పాత్రను తీసుకొని జావ ఏ పాత్రలో అయితే ప్రిపేర్ చేస్తామో అదే గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచామో అదే కప్పుతో 4 కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ముందుగా మిల్లెట్ పౌడర్ని నానబెట్టడం కోసం ఒక కప్పు నీళ్ళని తీసుకున్నాను. ఇప్పుడు 4 కప్పులు నీళ్లు తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు మిల్లెట్ పౌడర్కి 5 కప్పుల వరకు నీళ్ళని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి నీళ్ళని బాగా మరిగించాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టిన పౌడర్ని ఒకసారి అంతా కూడా చక్కగా కలిపి నీళ్ళల్లోకి వేసేయాలి. మిల్లెట్ పౌడర్ని నీళ్ళల్లోకి వేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి అంతా కూడా కలిపి ఇలా వేసిన తర్వాత ఇప్పుడు రుచి తగినంత ఉప్పును కూడా వేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి అంతా కూడా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టకుండానే ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. ఇలా చేయడం వల్ల ఎక్కడ కూడా ఉండలు కట్టదు. ఇలా చిక్కబడటం స్టార్ట్ అవుతున్నప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ జావ అంతా కూడా చిక్కగా ప్రిపేర్ అయ్యే వరకు ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిక్కగా ప్రిపేర్ అవ్వాలి. ఇలా ఉంటే జావ చాలా రుచిగా ఉంటుందండి. జావ ఇలా చిక్కబడటానికి కొంచెం టైమే పడుతుంది. అయినా కానీ ఇలా ప్రిపేర్ చేస్తేనే టేస్ట్ ఉంటుందండి. అరకప్పు మిల్లెట్ పౌడర్కి 5 కప్పుల నీళ్లు వేసి దగ్గరగా అయ్యే వరకు ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేశాను. ఇక్కడ చూడండి, రవ్వ కూడా చక్కగా ఉడికిందండి. ఇలా ఉడికితేనే జావ టేస్ట్ ఉంటుంది. కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరాకు, నెక్స్ట్ పావు కప్పు వరకు ఫ్రెష్ పెరుగుని కాస్త చిలికి వేశాను. నెక్స్ట్ ఇప్పుడు వీటితో పాటే కొంచెం మాత్రమే జీలకర్ర పొడిని, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసి అంతా కూడా కలిపేసేయాలి. ఇదే టైంలో సన్నగా తరిగిన క్యారెట్ తురుమును కూడా వేసేయొచ్చండి. చూశారు కదా, చాలా సింపుల్గా జావా ప్రిపేర్ అయింది. ఈ జావా చాలా రుచిగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తాగేస్తారు. అంతే అండి. Thank you for watching.